Hello friends, welcome back to my channel. ఇవాళ అయితే మనం ఫస్ట్ ఆర్డర్ అండి ప్లేస్ చేసుకున్నాను. ఇది మనకైతే లోకల్ నుంచే వచ్చింది, vijayawadaలో ఉన్నప్పుడే. సో ఫంక్షన్ ఉంది అర్జెంట్ అంటే నేను అప్పటికప్పుడు చేసేసాను. మనం వరదల తాకిడికి తట్టుకొని నిలబడి తర్వాత ఆర్డర్స్ ప్లేస్ చేసుకున్నాక నాకు వచ్చిన ఫస్ట్ ఆర్డర్ అండి. ఇవి చూసారు కదా, నేను సెట్ అయితే ఇలా ఆల్రెడీ మీకు సెట్ చేసేసి పెట్టాను చూడండి. నాకు ఈ సెట్ అయితే చాలా బాగా నచ్చింది. వాళ్ళు కలర్ కాంబినేషన్ శారీ పెట్టారు. So sky blue royal blue కలిపిన శారీ అనమాట. నేను శారీ పిక్ కూడా మీకు యాడ్ చేస్తాను. దీంట్లో క్లిప్ స్టోన్స్తో చూసారు కదా, సైడ్ బ్యాంగిల్స్ అండి, ఇలా ప్రిపేర్ చేశాను. ఫోర్ ఎంఎం క్లిప్ స్టోన్ ఇది, I shape. ఇది వచ్చేసి డ్రాప్ షేప్ అండి. ఐ కూడా సిక్స్ కే అనమాట. మీకు కావాలి అనుకుంటే ఎయిట్ కే కూడా పెట్టుకోవచ్చు, మీ ఇష్టము. సో ఇవి రెండు వస్తాయి సెట్లో. ఇది సింగిల్ హ్యాండ్కి. ఇంకా ఇది వచ్చేసేసి రెగ్యులర్గా ఇది మనం యూస్ చేసేదే, ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్కి అట్లా ఇస్తున్నాం కదా, బట్ ఫ్లవర్ ప్యాటర్న్ మార్చాము. ఇది త్రీ డీ ఎఫెక్ట్ అనమాట, త్రీ డీ బ్యాంగిల్స్. ఇవి టూ వస్తాయి. అండ్ అక్కడక్కడ వే మధ్యలో వేసుకోవడానికి అనమాట సైడ్ బ్యాంగిల్స్లో. ఇవి సెంటర్ బ్యాంగిల్స్ టూ. ఇట్లా మెటల్ క్యాప్స్ ఆల్రెడీ నా దగ్గర ఉంటాయని మీకు తెలుసు కదండి. So metal caps eight sides పెట్టి ఇలా డిజైన్ చేశాను. మధ్యలో అయితే జర్కన్ స్టోన్ ఇచ్చాను, చూస్తున్నారు కదా. ఇది ప్లెయిన్ బ్యాంగిలర్ అండి. మీకు ఎలా వస్తుంది అనే సెట్ కంప్లీట్గా మళ్ళీ చూపిస్తాను క్లియర్గా. ఈ స్కై బ్లూ బ్యాంగిల్స్ అండి. ఇవి స్టోన్ లైన్లో ఉంటాయి కదా స్టోన్స్, అవన్నీ కట్ చేసి నేను ఇలా ప్రొవైడ్ చేసేసాను. అయితే నాకు అన్నిటికన్నా ఈ బ్యాంగిల్స్ బాగా నచ్చాడు. సింపుల్గా డ్రెస్సెస్ మీదకి మనం సింపుల్గా వేసేసుకోవచ్చు. ఒక సిక్స్ అలా వేసేసుకున్నారంటే సింగిల్ హ్యాండ్కి చాలా బాగుంటుంది. సన్నగా వచ్చాయి కదా. అండ్ ఫైనల్లీ టోటల్ సెట్ అయితే ఇలా ఉంటుందండి. ఇది చూసారు కదా, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ ఏవి కావాలన్నా కూడా నేను మార్చి చేస్తాను. ఇన్ కేస్ ఎవరికి కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Material also available. Clip stones అన్ని రకాలు కూడా మన దగ్గర ఉన్నాయి. ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవట్లేదు అక్క అనేసి కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు. సో ప్లేస్ చేసుకుంటున్నాను సిస్టర్స్, బట్ ఈ వరదలు హడావిడి ఊర్లు మారడము అన్నీ అవ అవుతున్నాయి కాబట్టి కొంచెం వీడియోస్ అనేవి డిలే అవుతున్నాయి అంతే. చూస్తున్నారు కదా, ఈ సెట్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఫైనల్గా లుక్ అయితే నాకు చాలా బాగా అనిపించింది.
మీకు ఇందులో ఏ బ్యాంగిల్స్ నచ్చాయి, ఏ కలర్తో చేసుకోవాలి అనేది చెప్పండి కామెంట్ చేసి. అండ్ ఫైనల్లీ చాలామంది అడిగే క్వశ్చన్, అక్క సేఫ్గా ఉన్నారా అని. ముందు వీడియోలో కూడా చెప్పాను, ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. ఓకే అండి, మీ అందరి దయ వల్ల, దేవుడి దయ వల్ల బాగానే ఉన్నాను. సో కామెంట్స్ చేసే వాళ్ళ కోసం ఫైనల్గా నా కోసం ఇంతమంది ప్రేయర్ చేస్తున్నందుకు వాళ్ళ కోసమే రిప్లై ఇస్తున్నా అండి. బాగానే ఉన్నాము, ఆర్డర్స్ ప్లేస్ చేసుకుంటున్నాను. మీకు ఎవరికైనా మెటీరియల్ కావాలన్నా, బ్యాంగిల్స్ కావాలన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఫైనల్లీ ఈ వీడియోకి ఒక్క లైక్ ఇచ్చేసి వెళ్ళండి. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Bye bye.